హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడైతే నేను రాజేంద్ర ప్రసాద్ గారి ఒక మంచి మూవీ గురించి అయితే చెప్తానండి. ఆ సినిమా పేరు వచ్చేసి బంధువులు వస్తున్నారు జాగ్రత్త. ఈ సినిమా అయితే చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. రాజేంద్ర ప్రసాద్ గారికి అయితే బంధువులు ఎవ్వరు ఉండరనమాట. ఆయన ఒక్కరే ఉంటారు. ఆయన సంపాదన అంతా తోటి వారి కోసం ఖర్చు పెడతా ఉంటారు, ఫ్రెండ్స్ కోసం అట్లా. ఆయన ఒంటరిగా ఉండడం వల్ల తన తోటి వారందరినీ కూడా తన వాళ్ళుగా అనుకునేది, ఆయన సంపాదన కూడా ఆయన వాళ్ళ కోసం అయితే ఖర్చు పెడతా ఉంటారండి. అలాగే సుధాకర్ గారు ఇద్దరు కలిసి ఒక ఆఫీస్లో పనిచేస్తుంటారు. సుధాకర్ గారు బంధువుల పెళ్ళికి రాజేంద్ర ప్రసాద్ గారిని అయితే పిలుస్తారనమాట. అప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ రజనీని చూసి ఆయన ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. ఆ తర్వాత చెన్నై వచ్చేసి అక్కడ ఫ్యామిలీ పెడతారనమాట. బంధువులందరూ కూడా అక్కడ ఉన్నారు కదా రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు అని చెప్పేసి, మన బంధువులు ఉన్నారు కదా అందరు చూసినట్లు ఉంటుంది అని చెప్పేసి అందరూ ఒకేసారి వచ్చేస్తారనమాట. అందులో సూర్యకాంతమ్మ గారు, కోట శ్రీనివాసరావు, అలాగే సుత్తివేలు గారు, శ్రీలక్ష్మి గారు, బ్రహ్మానందం గారు ఇలా ఉంటారనమాట. సత్యనారాయణ గారు, అన్నపూర్ణమ్మ గారు వచ్చేసి రజనీ పేరెంట్స్గా చేస్తారు. ఈ సినిమా అయితే చాలా బాగుంటుందండి. వాళ్ళందరూ అక్కడికి చుట్టాలుగా వస్తారు. అక్కడ జరిగే సన్నివేశాలన్నీ కూడా చాలా బాగుంటాయి. అయితే చుట్టాలుగా వచ్చి ఇంకా అందరూ ఒక్కసారిగా ఆ ఇంటి మీద పడి ఇంకా రోజు రకరకాల వంటలు చేయడం కానీ, అది ఖర్చులు కూడా ఎక్కువగా అయిపోతూ ఉంటాయి. అయినా సరే రాజేంద్ర ప్రసాద్ గారు అసలు ఎక్కడ కూడా భయపడరు. ఇన్ని రోజుల తర్వాత నా ఇంటికి ఇంతమంది బంధువులు వచ్చారు కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది, ఇలా పెట్టడం అనేది నాకు చాలా ఇష్టము, నా ఇల్లు కలకల్లాడుతుంది అని సంతోషపడతా ఉంటాడు. అలా రాను రాను ఇంకా చాలా బరువు అయిపోతుంది అనమాట. ఖర్చులు ఎక్కువైపోతాయి, అప్పులు కూడా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు సుధాకర్ గారు అయితే హెచ్చరిస్తూ ఉంటారు, ఇలా అందరినీ నెత్తికెక్కించుకుంటున్నావు నువ్వు, నువ్వే చాలా ఇబ్బందులు పడతావు అన్నా సరే ఆయన అసలు లెక్క చేయరనమాట. బాగా ఖర్చు పెడతా ఉంటారు. చివరికి రాజేంద్ర ప్రసాద్ గారి ఆఫీసుకి కూడా వెళ్ళి ఆ ఆఫీసర్ని కూడా ఇబ్బంది పెట్టి ఆయన దగ్గర కూడా డబ్బులు తీసుకుంటారనమాట. అది ఆ విషయంలో ఆయనకు ఎక్కువగా బాధ కలుగుతుంది. ఇంకా నేను ఈ చుట్టాల బాధ భరించలేను అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడు సుధాకర్ గారు అయితే ఒక ఐడియా చెప్తారు. నేను వాళ్ళల్లో వాళ్ళకే గొడవలు పెట్టేసి నేను ఎలాగైనా సరే వాళ్ళను బయటకే తరిమేస్తానని చెప్పేసి ఆయన ఒక లేడీ గెటప్ వేసుకొని సోదెమ్మలాగా వచ్చి అన్నీ చెప్తారనమాట. అదేవిధంగా వీళ్ళు చేస్తారు. బంధువులందరూ కూడా రాజేంద్ర ప్రసాద్ గారిని అలాగే రజనీ గారిని అయితే మెప్పించేదానికి చూస్తారు. వాళ్ళ దగ్గర బంగారం ఉంది, అవన్నీ కూడా మనకే ఇస్తారంట, ఎవరైతే వాళ్ళని బాగా చూసుకుంటే అని చెప్పడంతో వాళ్ళు ఒకరి మించి ఒకరు ఇద్దరికి మర్యాదలు చేస్తూ ఉంటారనమాట. ఆ విషయం తర్వాత తెలుస్తుంది ఇదంతా అబద్ధం అని చెప్పేసి తర్వాత గొడవలు పడతారు. సత్యనారాయణ గారు, అన్నపూర్ణమ్మ గారు అయితే చాలా బాధపడతారండి. ఇన్ని రోజులు మనల్ని వేధించిన బంధువులు ఇప్పుడు మన అల్లుడిని కూతుర్ని కూడా వేధిస్తున్నారు, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, అందరూ ఒక్కసారిగా వచ్చి ఈ రకంగా చేయడం అనేది చాలా బాధాకరంగా ఉందని చెప్పి ఇద్దరు అయితే బాధపడుతుంటారు. రాజేంద్ర ప్రసాద్ గారు అయితే వాళ్ళ మాటలు విని ఈ బంధువులందరూ రా బంధువులుగా చేరి నన్ను ఇలా చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ ఎలాగైనా బుద్ధి చెప్పాలని చెప్పేసి ఆయన ఆఫీసులో దొంగతనం చేసినట్టుగా, ఆయన కోసం పోలీసులు వచ్చినట్టుగా నాటకం ఆడిపిస్తారు. అప్పుడు ఆ బంధువుల మనస్తత్వం ఏందనేది బయటపడుతుంది. ఇంతమంది బంధువులు ఉన్నప్పుడు నాకెందుకు భయము, అందరూ సాయం చేస్తారని అంటారు. అప్పుడు ఆ బంధువులు అనేది లేదు మా మేమెందుకు చేస్తాం, ఏదో చుట్టపు చూపుగా వచ్చాము, నాలుగు రోజులు ఏదో ఉండిపోదామని వచ్చామంతే, మీకు మాకు ఏ ఏముంది, ఎక్కడో బీరకాయ చిక్కు చుట్టరికం అని చెప్పి అందరూ కూడా నిర్లక్ష్యంగా అవమానంగా మాట్లాడతారు. ఇప్పుడైతే చాలా బాధపడతారు రాజేంద్ర ప్రసాద్ గారు. మీరంతా మన వాళ్ళు అనుకొని మీకోసం నేను ఎంతో ఖర్చు పెట్టాను, మీకు కొంచెం కూడా కృతజ్ఞత లేదా అని చెప్పి అడుగుతారనమాట. కానీ అయినా సరే ఆ బంధువులు అనేది వాళ్ళ బుద్ధి అనేది బయట పెట్టుకుంటారు. కష్టాల్లో ఆదుకునే రకం కాదు అని అప్పుడు తెలిసిపోతుంది. కష్టం వచ్చినప్పుడు బంధువులైనా సరే ఒకరికొకరు ఆదుకుంటేనే అది బంధుత్వం అవుతుందండి. ఇలా స్వార్థానికి మన బంధుత్వాన్ని అయితే ఎప్పుడు కూడా వాడుకోకూడదు అని నిజం చెప్పే సినిమా అండి ఇది. చాలా బాగుంటుంది. ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటు, చాలా సరదాగా ఉంటుంది, కామెడీ ఉంటుంది, సీరియస్నెస్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒక మంచి మెసేజ్ ఉంటుంది ఈ సినిమాలో అయితే, చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ సినిమా అయితే చూడండి. బంధువులు వస్తున్నారు జాగ్రత్త అనే సినిమా అయితే చాలా బాగుంటుందండి. మిస్ అవ్వకుండా చూడండి. ఎవరైనా చూడకుండా ఉంటే మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు.